ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు గృహవాస్తు బావి గురించి ఈ శాస్త్రాలు నేను ఎందుకు నేర్చుకోవాల్సి వచ్చిందా నీకంటే, సమాజంలో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క విషయాన్ని నాకెందుకు నాకెందుకు అనుకుంటూ పోతే, ఈ శాస్త్రాల మీద కొంచెం అవగాహన ఉంటే మనం తీసుకొచ్చినటువంటి పండితులను మనం శాస్త్రాలను నమ్మకంగా పండితులు శాస్త్రవిద్యగా పెట్టి మనల్ని అన్యాయం చేయాలనుకున్నప్పుడు కొంత పరిజ్ఞానం మనకే అవసరం కాబట్టి ఆ పరిజ్ఞానం అవసరమనే ఉద్దేశంతో శాస్త్రం చెప్తుంది. తూర్పున బావి అనేది ఉంటే మనం గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా తొమ్మిది భాగాలు ఉన్నప్పుడు, ఈ విధంగా ఉన్నప్పుడు తొమ్మిది భాగాల్లో ఒకటి రెండు ఒకటి రెండు ఒకటి రెండు, ఈ మధ్య భాగం తొమ్మిది, ఇది తూర్పు. అంటే ఇది ఈశాన్యము, ఇది ఈశాన్యము, ఇది ఆగ్నేయం. ఈ ఆగ్నేయం ఈశాన్యం మధ్య ఉండేది తూర్పు భాగం. అట్లా గుర్తుపెట్టుకోండి. ఈ తూర్పు బావి అంటే మూల ఈశాన్య మూల అది కాదు. ఈశాన్యం రెండు భాగాలు తీసేయండి, ఈ పక్క రెండు భాగాలు తీసేయండి, నాలుగు పోతే మిగిలిన మిగిలిన ఐదు భాగాలు తూర్పు. అట్లా గుర్తుపెట్టుకోవాలి తూ దిక్కుని. ఈ తూర్పును బావి ఉంటే ఐశ్వర్య సంపదలు, ఐశ్వర్యము ఐశ్వర్యము అంతే అంతేకాదు సర్వ సంపదలు, ఐశ్వర్యంతో పాటు సర్వ సంపదలు వస్తాయి, మంచిదని అర్థం. బావి అనేది కదా బోరు కూడా. ఈ ఆగ్నేయ మూల బావి అనేటువంటిది నీళ్ళు అనేది గత వీడియోలో కూడా చెప్పాను. ఆగ్నేయంలో నీళ్ళు అనేటువంటిది హిందూ భారతదేశంలో శాస్త్ర విరుద్ధం, అదే చాలా ప్రమాదాలకు దారితీస్తుంది. అందువల్ల ఆ ఇంట్లో దా ఎవరున్నా నివాసం ఉన్నా ప్రమాదమే. దాన్ని మాడిఫికేషన్ చేసుకుంటే తప్ప ఆగ్నేయంలో నీళ్ళు ఉండకూడదు, ఈశాన్యంలో నిప్పు ఉండకూడదు. ఆ శాస్త్ర పరిజ్ఞానం తెలిస్తేనే ఏదో మామూలుగా కట్టేసి ఇల్లు ఇచ్చేస్తున్నా కూడా ఈ శాస్త్రం ఈ విధంగా ఉన్న ఉండడం వల్ల అరిష్టం, దరిద్ర బాధలు, కష్టాలు, సమస్యలు, కాపురం కూడా ఎక్కువ ఉండలేరు. అదేవిధంగా ఆగ్నేయ భాగంలో పుత్ర నష్టం, ఆగ్నేయంలో బావి ఉంటే పుత్ర నష్టం, దక్షిణాన బావి ఉంటే భార్య నష్టం, కలత్ర నష్టం అనమాట. చేతిలో బావి ఉంటే యజమానికే ప్రాణహాని. పశ్చిమాన కానీ బావి ఉంటే ఇది కూడా సంపదలే.
వాయు మూల కానీ బావి బావి ఉంటే శత్రు భయం, శత్రు భయము వాయువు. ఉత్తరాన బావి ఉంటే సౌఖ్యం, ఎంతంటే ఫిఫ్టీ పర్సెంట్ సౌఖ్యం. ఉత్తరాన్ని కూడా బావి అనేది సౌఖ్యం. ఇంక విధి లేని పరిస్థితి ఉత్తరాన్ని బావి దూకోదు. ఈశాన్య సర్వ సుఖాలు, ఈశాన్యం బాగుంటే సర్వ సుఖాలు. అలా కాకపోతే మధ్య బావి ఉంటే, మధ్యన బావి స్థలంలో మధ్యలో బావి ఉంటే ఈశాన్యమున సర్వసుఖాలు, ఉత్తరాన సౌఖ్యము, పశ్చిమాన సంపదలు, తూర్పున ఐశ్వర్యం, సర్వ సంపదలు. తూర్పు పశ్చిమం ఈశాన్యం ఉత్తరం మంచిది. ఈశాన్యం మంచిది, ఉత్తరం అనేది ఫిఫ్టీ పర్సెంట్. ఈ విధంగా మిగిలినవన్నీ చెడే. కాబట్టి ఈ ఈ యొక్క ఇంకా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ఈ వాస్తు గృహ వాస్తు బావి గురించి.